నువ్వేం చేసావు చెప్పు అని అడగాల్సి వస్తుంది. కనుక ఇక్కడ నేను నా ప్రత్యర్థి పేరే, నేను 5 సార్లు ఆయన మీద పోటీ చేశాను దామోదర్ మీద, అతని పేరు నా నోటి నుంచి రాలే. ఈ ప్రత్యర్థులు తిట్టడం కాదు, సమాజాన్ని తిట్టాలి. ఎవడైతే పందెం ఉంటాడో నాయకుడు వాణ్ణి తిట్టాలి, అది ఆ పార్టీని తిట్టాలి. అట్లా నేను రాజకీయం చేశాను. 26 సంవత్సరాలు రాజకీయం ఆ రకంగా చేశాను. అదే మెదక్ జిల్లాలో చేశాను, సంగారెడ్డి జిల్లాలో చేశాను. కనుక తెలియజేస్తున్నాను, నిజంగా రాంబాబు గారిని వారి బృందాన్ని, యువకులు యంగ్స్టర్స్ అయ్యుండి మిమ్మల్ని అందరినీ తీసుకొచ్చి ఎక్కడెక్కడి నుంచో శ్రీకాకుళం నుంచి కూడా వచ్చారు రైతులని విన్నాను. కానీ అసలు మీరు గ్యాదర్ చేయటంలోనే గ్రేటు, అసలు మీరు అమోఘమని అనిపించింది నాకు అంతే. కనుక మంచి కార్యక్రమం అక్కడి నుంచి తీసుకురావటం, ఒక దగ్గర ఉంచటం, మీరు భోజనాలు సదుపాయాలు ఏర్పాటు చేయటం, మళ్ళీ ఇప్పుడు ఫంక్షన్ అయిపోయిన భోజనాలు మళ్ళీ జాగ్రత్తగా పంపటం, ఇది వీళ్ళు పిక్నిక్ వచ్చినట్టు లెక్క ఈ ఏరువాక టైంకి.